అందరికీ నమస్కారం. వైసీపీ తలరాతను మార్చబోతున్న పులివెందుల ZPTC ఎన్నిక. ఒక చిన్న ZPTC ఎన్నిక ఏంటి, వైసీపీ తలరాతను మార్చడం ఏంటి అనుకుంటున్నారా? అవును, నిజమే. ఇప్పుడు పులివెందులలో జరగబోయే ZPTC ఎన్నిక అనేది వైసీపీ తలరాతను మార్చబోతుంది. వైసీపీ మనుగడను నిర్దేశించబోతుంది. అందులో ఉండే నాయకుల యొక్క భవిష్యత్తుకి దారి చూపిస్తుంది. అది ఎలా అంటే, ఇప్పుడు మనం ముందుగా పులివెందుల నియోజకవర్గం యొక్క పూర్వాపరాలు కానీ తెలుసుకున్నట్లయితే, మనకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ ప్రవేశం జరిగినప్పటి నుంచి కూడా పులివెందుల నియోజకవర్గం అనేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి పెట్టని కోట. ఇప్పుడు ఈ పులివెందుల ZPTC కానీ తీసుకున్నట్లయితే ఇంతవరకు ZPTC ఎన్నిక ఎప్పుడూ అక్కడ జరగలేదు. ప్రతిసారి కూడా పులివెందుల ZPTC ఎన్నిక ఏకగ్రీవం అవుతూనే ఉంది. సరే, మొదట మిత్రత్వంతో స్టార్ట్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత రాజకీయంగా విభేదించి వేరు వేరు పార్టీలో ఉండి తీవ్రంగా రాజకీయ వైరుధ్యాలు కలిగి ఉన్నప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎప్పుడూ కూడా పులివెందుల నియోజకవర్గం పెట్టని కోటగానే ఉన్నది. అదేవిధంగా ఎంపీగా పోటీ చేసినప్పుడు కడప ఎంపీగా రాజశేఖర రెడ్డి గారు పోటీ చేసినా కూడా కడప ఎంపీ సీటు కూడా వైఎస్ఆర్ కానీ అప్పుడు కాంగ్రెస్ కానీ పెట్టని కోట వంటిది. ఒకే ఒకసారి 1996 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఓడించడానికి చంద్రబాబు నాయుడు గారు కడప పార్లమెంటు ఎలక్షన్లో సామభేద దండోపాయాలన్నీ ప్రయోగించి పూర్తిగా ఓడించాలని ట్రై చేశారు. అయినప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అతి తక్కువ మెజార్టీతో 5,000 పులివెందులే కడప ఎంపీ సీట్ని గెలిపించడం జరిగింది. అంతటి ప్రాబల్యం కలిగినటువంటి పులివెందుల నియోజకవర్గం వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి YSRCP పార్టీకి కూడా పెట్టని కోట వలె ఉంటూ అట్లా రాజశేఖర రెడ్డి గారు పోటీ చేసిన, వివేకానంద రెడ్డి గారు పోటీ చేసిన, విజయమ్మ పోటీ చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసిన పులివెందుల అనేది ఎప్పుడూ కూడా వాళ్ళకి ఒక పెట్టని కోట లాంటిది.
సరే, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు YSRCP పార్టీ పెట్టినాడో 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 ముందు నుంచి అక్కడ కడప జిల్లాలో పులివెందుల్లో జరిగిన పరిణామాలను కానీ పరిశీలించినట్లయితే అప్పటి నుంచి కూడా YSRCP ప్రాబల్యం కడప జిల్లాలోనూ పులివెందుల్లోనూ క్రమేణా తగ్గుతూ వస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పులివెందుల ప్రజలందరూ కూడా ఆ కుటుంబాన్ని పూర్తిగా నెత్తిన పెట్టుకొని చూసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బిజీ అయి రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ తమ్ముడు వైఎస్ వివేకానందరెడ్డి పూర్తిగా కడప జిల్లాని పులివెందుల్ని కాపాడుకుంటూ వస్తూ పులివెందుల ప్రజల యొక్క నోట్లో నాలుకలా ఉంటూ పులివెందుల ప్రజలందరికీ కూడా ఒక పెద్ద తరహాగా ఒక దిక్సూచిగా పనిచేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే 2019 మార్చిలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య గావించబడ్డాడో తర్వాత పరిణామాలు ఎలా ఉన్నప్పటికీ ఆ హత్య అనేది YSRCPకి పూర్తి ప్రయోజనాన్ని చేకూర్చింది. అట్లా రాష్ట్రం మొత్తం మీద కానీ కడప జిల్లాలో కానీ భారీ మెజారిటీలతో గెలుపొందటం, YSRCP అధికారంలోకి రావటం జరిగింది. సరే, YSRCP అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఎలక్షన్లప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడు గారే చంపించాడు, నారాసుర రక్త చరిత్రని రాసి ప్రజలను నమ్మించి లబ్ధి పొందినప్పటికీ కూడా తదనంతర పరిణామాల్లో జరిగిన వ్యవహారంలో వైఎస్ వివేకానందరెడ్డిని వైఎస్ అవినాష్ రెడ్డి చంపేయించాడు అని పూర్తిగా బయటపడటం జరిగింది. అంటే అప్పుడు హత్య జరిగినప్పుడే పులివెందుల ప్రజలకు తెలిసినా కూడా, రాష్ట్రం అంతా కొంతమందికి తెలిసినా కూడా పూర్తి ఆధారాలతో ఇన్వెస్టిగేషన్లో పూర్తిగా బయటపడి సిబిఐ అవినాష్ రెడ్డి హత్య చేయించినాడు అని నివేదికలలో పొందుపరచడం జరిగింది, ప్రజలకు తెలియజేయటం జరిగింది. సరే, అవినాష్ రెడ్డి హత్య చేయించబడినా కూడా అక్కడ 40 కోట్లలో సుపారీ ఇచ్చి హత్య చేయటానికి ఆ 40 కోట్లు ఇచ్చేటటువంటి శక్తి సామర్థ్యాలు వైఎస్ అవినాష్ రెడ్డి అనేది జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి యొక్క భార్యకి భారతీకి తెలియకుండా ఇంత జరుగుద్దా అనే అనుమానాలు కూడా ప్రజల్లో మొలకెత్తాయి. దీన్ని బట్టి అంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి సహకారంతోనే వివేకానంద రెడ్డి చనిపోయాడనేది పూర్తిగా బట్టబయలు కావడం జరిగింది. దీని మీద వాళ్ళ కూతురు వైఎస్ సునీత గారు 6 సంవత్సరాల నుంచి కోర్టుల మీద కోర్టులు చుట్టూ తిరుగుతూ దీని మీద పోరాటం చేస్తూ ఉంది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అనేక సంఘటనలు కూడా పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం సైడు, వైఎస్ అవినాష్ రెడ్డి గారి కుటుంబం సైడే వేలెత్తి చూపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నిటి మధ్య జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన విధానము, అతని ప్రజల్ని సోమరిపోతులుగా తయారు చేసి అనేక సంక్షేమ పథకాలు అమలుపరిచి ఆ సంక్షేమ పథకాల మాటున పూర్తిగా వ్యవస్థలన్నింటినీ విచ్ఛిన్నం చేసి అనేక కుంభకోణాలు జరగడానికి కారణమయ్యాడు. పరోక్షంగా కుంభకోణాలని చేయించాడు. మనం చూసాం లిక్కర్ కుంభకోణం, శాండు, వైను, మైను, గ్రావెల్ అనేక రకాల అన్నిట్లో కూడా కుంభకోణాలు జరిగి ప్రజలు దీన్ని భరించలేక 2024లో జరిగినటువంటి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ఓడించి 11 సీట్లకు పరిమితం చేయడం జరిగింది. ఈ పరిణామాల మధ్య అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో అణిచివేత విధానాన్ని కూడా చూసాం. ప్రజలు అవినీతిని సహించారు, నువ్వు ఏం చేసినా సహించారు, నువ్వు చెప్పిన అబద్ధాలు విన్నారు, రాసిన అబద్ధపు రాతలు చూశారు, అవినీతిని కూడా ఎక్స్క్యూజ్ చేశారు. కానీ నీ అణిచివేత విధానం అనేది, దౌర్జన్యం అనేది ప్రజలకు నచ్చల. ఈ విధంగా ప్రజలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరుగుబాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూటమిగా ఏర్పడినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ కూటమిగా ఏర్పడి పోటీ చేసి ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈ సందర్భంలో ఇప్పుడు పులివెందుల ZPTC ఎన్నిక జరుగుతుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసిన పులివెందుల్లో పోటీ చేసిన విధానం చూసినట్లయితే మొట్టమొదటి బై ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు 2014లో పోటీ చేసినప్పుడు దాదాపు 60,000 మెజార్టీ వచ్చింది. 2019లో 70,000 మెజార్టీ వచ్చింది. ఇప్పుడు 2024 ఎలక్షన్లో కేవలం 90,000 మెజార్టీ వచ్చింది. 2014లో 70,000, 2019లో 60,000, 2024లో 90,000 మెజార్టీ వచ్చింది. సారీ ఎక్స్క్యూజ్ మీ, 2014లో 70,000, 2019లో 90,000, 2024లో 60,000 మెజార్టీ వచ్చింది. అంటే అప్పటికి ఇప్పటికీ 30,000 మెజార్టీ తగ్గింది.
అంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనా విధానం చూశారో కడప ప్రజలు, పులివెందుల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసాన్ని తగ్గించుకోసాగారు. జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకాన్ని సడలిపోయారు. అదేవిధంగా వివేకానంద రెడ్డి హత్య జరగటం, వివేకానంద రెడ్డి ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా వ్యతిరేకంగా మారటం, సొంత చెల్లి అమ్మ మీద ఆస్తుల గొడవలతో వాళ్ళను దూరం పెట్టడం, ఇవన్నీ పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద జీర్ణించుకోలేకపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తారా అనేది ఊహించుకోలేకపోయారు, ఈ పద్ధతులను జీర్ణించుకోలేకపోతున్నారు. వివేకానంద రెడ్డి కూడా హత్య చేయించింది జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డితో అని తెలిసిన తర్వాత దాని ప్రజలు అసలుకి జగన్మోహన్ రెడ్డి ఏంది ఇలా చేయటం అని అనుకొని క్రమేణా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానాన్ని, ప్రేమను తగ్గించుకోసాగారు. ఈ సందర్భంలో జరిగేటటువంటి పులివెందుల ZPTC ఎన్నికలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా అంతకుముందు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బీటెక్ రవి భార్య లలితారెడ్డి పోటీ చేయటం, ఇటుపక్క చనిపోయినటువంటి ZPTC కుమారుడు హేమంత్ రెడ్డి పోటీ చేయడం జరుగుతుంది. పోటాపోటీగా ఎప్పుడూ ఏకగ్రంగా పోటీ లేకుండా ఏకగ్రంగా ఎన్నికయ్యేటటువంటి ఈ పులివెందుల ZPTC ఎన్నికలలో ఇప్పుడు ఎలక్షన్ జరగటమే ఒక రకమైన ఓటమి వైసీపీకి. కాబట్టి ఇన్ని పర్యవసానాల మధ్య జరిగేటటువంటి ఈ పులివెందుల ZPTC ఎన్నికలో ఎట్టి పరిస్థితులలోనైనా వైసీపీ పార్టీ ఓడిపోయిందంటే ఆ ప్రభావం రాష్ట్రం అంతా పడుతుంది. 11 సీట్లు కోల్పోయి పూర్తి ప్రాబల్యాన్ని కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ZPTC కూడా కోల్పోతే పూర్తిగా ప్రజలకి అతని మీద నమ్మకం సన్నగిల్లిపోతుంది. ఇక వైసీపీ పార్టీ మనుగడ కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని దేనివల్ల ప్రజలైతే ఓడించారో ఆ ఓటమిని విశ్లేషించుకోకుండా అతని పద్ధతిలో ఎటువంటి మార్పు లేదు, అతని పద్ధతిలో మార్పు లేదు, వ్యవహారంలో మార్పు లేదు, మాటల్లో మార్పు లేదు, చేష్టల్లో మార్పు లేదు, విధానాల్లో మార్పు లేదు. కాబట్టి ఇంకా ఏ కోశానా ఏ యాంగిల్లో చూసుకున్నా కూడా వైసీపీ పార్టీ యొక్క భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకంగా ఉంది అనే నమ్మకం సడలిపోయి క్రమేణా అందులో ఉండే నాయకులు అందరూ కూడా అపనమ్మకంతో పార్టీని వీడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎప్పుడు ఈ ZPTC ఎన్నిక కానీ ఓడిపోతే అక్కడ ఎప్పుడైతే ZPTC ఎన్నిక జరుగుతుందంటేనే కొంత తెలుగుదేశం పార్టీ అక్కడ ఎంతో బలం పుంజుకున్నట్టు లెక్క. ఇంతవరకు జరగనటువంటి ZPTC ఎన్నిక ఇప్పుడు అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛగా ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఏర్పరిచింది. సరే, ప్రజలు ఇప్పుడు ఈ ZPTC ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలిచినప్పటికీ కూడా అది గెలిపే కాదు. ఎందుకంటే అంత పగడ్బందీగా అంత పటిష్టంగా ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో ఎవరూ పోటీ చేసేటటువంటి ధైర్యం చేయలేనటువంటి పులివెందుల నియోజకవర్గంలో ఈరోజు పోటీ పెట్టి సీటును కోల్పోతే అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఇది ఖచ్చితంగా వైసీపీ పార్టీ యొక్క తలరాతని మార్చబోతుంది. ఫలితాలు వచ్చిన తర్వాత చూడండి, వైసీపీ పార్టీ ఇక్కడ గెలిచినా కూడా ఇబ్బంది, ఓడిపోతే పూర్తిగా ఇబ్బంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిస్తే మంచిది, గెలవపోయినా మరీ మంచిది. ఎందుకంటే కొత్తగా దానికి పోయేది ఏం లేదు. ఆ సీటు టీడీపీది కాదు, అది ఎప్పుడూ కూడా ఆ సీటు టీడీపీ తెచ్చుకుంటుందని నమ్మకాలు వాళ్ళకు లేవు. అటువంటిది ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ ఎప్పుడైతే పోయినసారి జనరల్ ఎలక్షన్లకు ముందు అక్కడ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా టీడీపీ గెలుచుకోవడం జరిగింది. అప్పటి నుంచి అక్కడ క్రమేణా బలపడుతూ కడప జిల్లాలో టీడీపీకి మంచి పట్టున్న నాయకులు ఏర్పడటం జరిగింది. జిల్లా అధ్యక్షుడు రెడ్డిప్ప గారు శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ భార్య కడప సిటీలో రికార్డు స్థాయిలో మన ఎమ్మెల్యేగా గెలవటం, మంచి పటిష్టమైన ప్రణాళికతో ముందుకు పోతూ ఉండటం, అక్కడ బీటెక్ రవి కూడా పటిష్టంగా ఉండటం అదనపు బలం. ఇక్కడ వైసీపీ పార్టీకి అక్కడ కేవలం ఇప్పుడు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలో పార్టీన సతీష్ రెడ్డి ఇప్పుడు కేవలం పూర్తి ఆధారం అక్కడ. ఎందుకంటే అవినాష్ రెడ్డి పూర్తిగా బాహ్యంగా పోయి ప్రచారం చేసి ప్రచారం చేసి మాట్లాడలేని పరిస్థితి. ఓ పక్క వైఎస్ వివేకానంద కుమారుడు సునీత కూడా అక్కడ పర్యటిస్తూ తిరుగుతూ అప్పుడు జరిగిన విషయాలు, నాతో ఆడుకున్నటువంటి అవినాష్ రెడ్డి మా నాన్నను చంపడం నేను ఊహించుకోలేకపోతున్నాను, మా నాన్న వైఎస్ అవినాష్ రెడ్డిని మంచి లీడర్గా తయారు చేయాలని ఎన్నో కలలు కనేవాడు, అటువంటి వాడు మా నాన్నను హత్య చేయడం నేను జీర్ణించుకోలేకపోతున్నానని మాట్లాడటం, ప్రజలకు ఆమెకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయటం, ఇవన్నీ కూడా వైసీపీ పార్టీకి శరాఘాతం. సరే చూద్దాం, ఇంకో 2 రోజులు 12వ తేదీ ఎలక్షన్, 12వ తేదీ సాయంత్రానికో లేదా 13వ తేదో దీని రిజల్ట్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అప్పుడు దీని పూర్తి విధానం కూడా మనం తెలుసుకోవచ్చు. నమస్కారం, ధన్యవాదాలు.